పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళ వర్క్ ఎంత కష్టంగా ఉంటుందో అందరికీ తెలుసు. అండ్ వాళ్లకు కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా వర్క్ పరంగా కనుక వాళ్ళ విషయంలో కనీసం జాగ్రత్తలు కూడా తీసుకోకుండా కార్మికులతో పని చేయిస్తుంటారు అని చెప్పి ఎప్పటి నుంచో ఉన్న విమర్శలు. అండ్ చాలామంది ఆ పని చేసే క్రమంలో చనిపోతూ ఉంటారు. కనీస జాగ్రత్తలు కానీ తీసుకోవట్లేదని చెప్పి కార్మికుల దగ్గర నుంచి అంతకుముందు సమ్మె లాంటివి కూడా జరిగాయి. అయితే తాజాగా విజయవాడ మ్యాన్ హోల్లో శుభ్రం చేస్తూ పని చేస్తూ ఒక కార్మికుడు చనిపోతే ఒక మాజీ ఉద్యోగి, ఇంతకుముందు చనిపోయారు, ఒక మాజీ ఉద్యోగి హైకోర్టులో పిటిషన్ వేసి కనీసం కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం కూడా నష్టపరిహారాలు చెల్లించడం లేదు, ఆ కుటుంబాలను పట్టించుకోవడం లేదు, వాళ్ళకి కనీస సౌకర్యాలు కానీ ఇవ్వడం లేదు, చేతులతోనే శుభ్రం చేసే పరిస్థితి వస్తూ ఉంది. సో ఆ కార్మి చనిపోయిన కార్మికుల కుటుంబాలను ఆదుకునే విధంగా ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి హైకోర్టులో వేసిన ఒక పిటిషన్ని విచారించినటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ గారి నేతృత్వంలోని ధర్మాసనం కీలకమైన ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా విజయవాడలో చనిపోయినటువంటి ఆ కుటుంబానికి ముప్పై లక్షల నష్టపరిహారం ఇవ్వడం మాత్రమే కాదు, పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి లెక్కలు తీయండి, పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అధికారులు లెక్కలు తీయాలి. ఆ లెక్కలు తీసే క్రమంలో పారిశుద్ధ్య కార్మికుల హక్కుల కోసం ఎవరైతే సంఘాలు పనిచేస్తున్నాయో ఆ సంఘాలను సంప్రదించాలి. ఆ లిస్ట్ అంతా తీసి చనిపోయిన ప్రతి కుటుంబానికి ముప్పై లక్షల రూపాయలు చెల్లించాల్సిందే అని ప్రభుత్వానికి అత్యంత కీలకమైన ఉత్తర్వులు ఇచ్చింది హైకోర్టు. మంచి ఉత్తర్వులు, ఎందుకంటే వాళ్ళు అంత పాపం పని చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబాలకు కనీస రక్షణ అయినా ప్రభుత్వాలు ఇవ్వాలి. అనునిత్యం ఎంత కష్టంతో కూడుకున్న పని. పారిశుద్ధ్య కార్మికులను మాటల్లో కాదు చేతల్లో గౌరవించాలి. వాళ్ళ గురించి మాటలు గొప్పగా చెప్పడం కాదు, పాలకులు చేతల్లో చూపించాలి కూడా. సో వాళ్ళు మాటల వరకే పరిమితమైనప్పుడు హైకోర్టు చేతల్లో చూపించే విధంగా వాళ్ళకు ముప్పై లక్షల రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబానికి ఇవ్వమని చెప్పారు. ఆ కార్మికులు చనిపోవడానికి అధికారులు కారణమైతే ఆ విషయాన్ని మీరు వాళ్ళ రికార్డ్స్లో మెన్షన్ చేయండి, ప్రమోషన్లలో ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. పారిశుద్ధ్య కార్మికుల కనీస రక్షణ ప్రభుత్వాల బాధ్యత కావాలి అని చెప్పి హైకోర్టు అయితే చాలా కీలకమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చింది.